నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎన్టీపీసీ మార్కెట్లో ఆపరేషన్ అశోక, వెల్లివిరిసిన సేవా సంకల్పం, మతమా మానవత్వమా ఆవిష్కరణ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
నేటి సమాజానికి సందేశాత్మక చిత్రాల అవసరం ఎంతో ఉందని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. గోదావరిఖని మార్కండేయకాలనీలోని రెయిన్బో పాఠశాల ఆవరణలో మతమా మానవత్వమా లఘు చిత్రాన్ని పలువురు ఆవిష్కరించారు. ఆ చిత్రాన్ని తిలకించారు. అనంతరం వారు మాట్లాడుతూ స్థానిక దర్శకులు దామెరి శంకర్ మతం కన్నా మానవత్వం మిన్న అనే చక్కటి సందేశాత్మక కథాంశంతో లఘు చిత్రాన్ని నిర్మించడం అభినందనీయమని ప్రశంసించారు. కుల, మతవాద, రాజకీయ పోకడలతో పాశ్చాత్య నాగరికతతో మనుష్యుల మధ్య సంబంధాలు సన్నగిల్లుతున్న తరుణంలో కవులు, కళాకారులు, రచయితలు, దర్శకులు తమ తమ వివేచనాత్మక కళారూపంతో సమాజానికి మార్గదర్శకం చేయాల్సిన అవసరం ఉందన్నారు. చిత్రనటులను అభినందించారు. ఈ చిత్రానికి స్థానిక టెలిఫిలిం దర్శకుడు దామెరి శంకర్ రచన, స్క్రీన్ ప్లే, నిర్మాత, దర్శకత్వ బాధ్యతలు వహించగా మ్యాజిక్ రాజా, కుమార్ పటేల్, అందె సదానందం, గజెల్లి రాజలింగు, దామెర రాజేష్ నటించగా makeup Anjibabu, camera, post production కార్యక్రమాలు సాయిశ్రీ వీడియో విజన్ మైబూబ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సినీ నిర్మాత దర్శకుడు నరేష్ వర్మ ముఖ్య అతిథిగా హాజరు కాగా లఘు చిత్ర దర్శకులు దామెరి శంకర్, పిఎస్ అమరేందర్, కోఆప్షన్ సభ్యుడు బంగ శ్రీనివాస్ గౌడ్, హెచ్ఎంఎస్ నాయకుడు సిహెచ్ ఉపేందర్, మ్యాజిక్ రాజా, కుమార్ పటేల్, అందె సదానందం, గజెల్లి రాజలింగు, దామెర రాజేష్, డాక్టర్ శంకరలింగం, మూల శంకర్, బెందె నాగభూషణం గౌడ్, తిరుపతి గౌడ్, స్వప్న, వేముల అశోక్, శ్రీకాంత్ యాదవ్, గొట్టె మహేష్, ముగరం గట్టయ్య, మ్యాజిక్ హరి, జె సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతున్న నరేష్ వర్మ నిర్మించిన బైరాన్పల్లి సినిమా పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వర్మను శాల్వాలతో ఆత్మీయంగా ఘనంగా సన్మానించారు.
ఈ రోజుల్లో మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యూట్యూబ్లు చేసిన వాళ్ళే. నేను చెప్పేది ఏది నెగిటివ్గా చెప్పట్లేదు. అంటే అప్పుడు ఏదైతే డ్రామాలు వేసి స్టేజ్ల మీద ఎన్ని చేసామో అప్పుడు అంత సందేశం ఇచ్చి అందరు ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేసేవాళ్ళు, అది పాటించేవాళ్ళు చూసి కూడా నిజమే కదా. ఈరోజు అలాంటి ఫిల్మ్స్ లేవు, కానీ ఒక శంకరన్నే ఉన్నాడు ఇలాంటివి చేసేది. కాబట్టి ఆయనను అభి అభినందిస్తున్నాను. చాలా బాగుంది. ఇంకొక విషయం ఇప్పుడు సార్ చెప్పారు గాంధీ గారు, టెక్నికల్గా ప్రాబ్లమ్స్ ఏముందంటే ఇక్కడ సరైన ఇంజనీర్ లేరు, ఆడియో ఇంజనీర్స్ లేరు. పెట్టాలంటే డబ్బు ఎవరు ఇరవై ముప్పై వేలు జీతం ఇస్తే కానీ రారు. మేము హైదరాబాద్లోనే కష్టాలు పడుతున్నాం. ఇవాళ వచ్చింది ఈ స్టూడియోలో చేసిందంటే తెల్లారి ఇంకో స్టూడియోకి వాడు పట్టుకుని వెళ్ళిపోతాడు. ఆ కష్టాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు పొద్దున్నే అనుకున్నా ఇక్కడ ఒక సైట్ తీసుకొని ఇక్కడ ఒక చిన్న ఈ దీని పోస్ట్ ప్రొడక్షన్ సంబంధించిన ఎడిటింగ్, డబ్బింగ్, రీ రికార్డింగ్స్ ఇవన్నీ ఉండే ఒక టెక్నీషియన్ పెట్టి ఇక్కడ ఇన్ని టెలిఫిల్మ్స్ అవుతున్నాయి. కరీంనగర్ అనుకోండి, ఇక్కడ అనుకోండి, మంచిర్యాల, ఈ చుట్టుపక్కల చాలా రోజు ఈజీగా ఒక యాభై టెలిఫిల్మ్స్ ఏదో స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి అన్నిటి కోసం ఇక్కడ ఒక స్టూడియో పెట్టాలని డిసైడ్ అయినా ఒక త్రీ మంత్స్లో పెట్టేస్తాను.
సహజంగా మన మానవ జన్మ గురించి ఆలోచిస్తే, సైంటిఫికల్గా చూస్తే కోతి నుండే మానవుడు అనేది ఒక నానుడి. ఆ తర్వాత నాలుగు భాగాలుగా విభజింపబడి కొనసాగిన ఈ దేశంలో రాను రాను ఎన్నో కులాలు, ఎన్నో మతాలు ఏర్పడినాయి. సరే, ఎన్ని కులాలు ఏర్పడినా, ఎన్ని మతాలు ఏర్పడినా మా-, మానవత్వము, మమతలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందిస్తున్నప్పుడే ఏదైనా సజావుగా కొనసాగుద్ది. అది కాకుండా స్వార్థానికి పోయి కొందరి వల్ల మతం పేరిట మారణహోమం జరుగుతుండడం మనం గమనించాం. అలాంటివి జరగకుండా అందరూ మానవత్వాన్ని చాటినప్పుడే మన మా-, మానవత్వానికి మ-, మన విలువ ఉంటుంది, మన మనుగడ కూడా ఒక ప్రశాంతత ఉంటుందనే భావంతోనే ఈ చిత్రం నిర్మించడం జరిగింది.
గోదావరిఖని ఫౌరోజ్ కాలనీకి చెందిన వరుకోలు అజయ్ పుట్టినరోజున ఆయన జీవిత భాగస్వామి సాయి సుష్మిత అనురాగాన్ని ఆవిష్కరించింది. అపురూప కానుకగా స్థానిక గాంధీ పార్క్ ప్రభుత్వ పాఠశాలకు చెందిన పేదింటి చిన్నారులకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో ఏడవ డివిజన్ కాంగ్రెస్ నాయకురాలు కంకణాల మౌనిక రాజు, స్కూల్ బాధ్యులు ఫ్రాన్సిస్ తదితరులు ఉన్నారు.
అనురాగం విరాజిల్లింది. జర్నలిస్టు చాతబోయిన శ్రీనివాస్ మానస దంపతుల ముద్దుల కుమార్తె కీర్తన పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంలో కీర్తనకు ఆమె అన్నయ్య సాయి వర్షిత్ పుట్టినరోజు కానుకగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ సందర్భంగా వర్షిత్ను పలువురు అభినందించారు. కీర్తనకు జన్మదిన శుభాకాంక్షలు అందజేశారు. N T P C Medipalli centre green belt ఏరియాలో అక్రమంగా నిర్మించినట్లుగా చెప్పబడుతున్న కట్టడాలన్నింటినీ రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఇటీవల తొలగించగా చిరు వ్యాపారులకు ప్రత్యామ్నాయంగా ఎన్టీపీసీ వీక్లీ మార్కెట్ ముందున్న ఖాళీ స్థలాన్ని కేటాయించారు. ఆ ఖాళీ స్థలాన్ని చదును చేశారు. ఈ స్థలంలో యాభై ఆరు మంది చిరు వ్యాపారులకు కేటాయింపులు చేశారు. అయితే ఎన్టీపీసీ యాజమాన్యం తామిచ్చిన ఈ వీక్లీ మార్కెట్ను మూసేస్తూ రాత్రికి రాత్రే నిన్న రాత్రి గోడ కట్టేసింది. సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేసింది. దీంతో చిరు వ్యాపారుల్లో ఆందోళన నెలకొంది. ఈ నేపథ్యంలో ఈ చిరు వ్యాపారులు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్కు ఈ సమస్యను మొర్రపెట్టుకున్నారు. ప్రజోపయోగం కోసం జరుగుతున్న ఈ ప్రక్రియకు అడ్డుపడడం ఆక్షేపణీయమని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే స్పందించారు. ప్రజల కోసం ఆపరేషన్ అశోక బాటలో ముందుకు అడుగులు వేశారు. ఈ గోడను రాత్రికి రాత్రే నిర్మించిన ఎన్టీపీసీ అధికారులతో ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ క్రమంలో తమ ప్రత్యామ్నాయ ఏర్పాట్లకు అడ్డుగా నిర్మించిన ఆ గోడలోని దారి గోడను చిరు వ్యాపారులు కూల్చివేశారు. ఈ నేపథ్యంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ వారికి బాసటగా నిలిచారు. అక్కడికొచ్చిన చిరు వ్యాపారులకు ఆయన భరోసా ఇచ్చారు.
నిలబెట్టి కట్టిస్తా అని చెప్పినా కట్టిస్తా, మీకు కట్టిస్తా, నేను కట్టిస్తా, కట్టిస్తా అని చెప్పినా.
లోకల్ ఎమ్మెల్యే గారి నాయకత్వం, లోకల్ ఎమ్మెల్యే గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, లోకల్ ఎమ్మెల్యే గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం.
డెబ్బై మంది కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. వాళ్ళకు ఒక రూపాయి లేదు, ఏది లేదు, నిప్పు లేదు, నీళ్లు లేవు. వాళ్ళు రోడ్డు మీద తిరుగుతారు. వాళ్ళు పిల్లం పోవాలి ఎట్లా పోషించుకోవాలి, ఫ్యామిలీలు ఎట్లా బతకాలి, ఇంతమంది ఎట్లా ఉండాలి? ఎవరు అడిగితే ఏం సంబంధం
తీసేసిన వాళ్ళందరికీ పనులు పెట్టి వాళ్ళు
దయచేసి మున్సిపల్ పెద్దలు, ఎమ్మెల్యే గారు మరియు ఎన్టీపీసీ యాజమాన్యం గారు దీన్ని చర్య తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
అన్ని దుకాణాలకు పని.
మాకు న్యాయం జరగాలి. మాకు చూపెట్టిన కాడ నీడ కావాలి, కరెంటు కావాలి, మాకు నీళ్లు కావాలి, మాకు సిటీ కెమెరా కావాలి. దానికి తీసేటందుకు మాకు మాకు ఎలాంటైనా దొంగ ఎవడా దొంగ దొర మాకు అన్ని అడవిలో ఉన్నట్టు ఉన్నాం రోడ్డు మీద.
అక్కడ ఎవడన్నా పెడితే ఎత్తుకొని పోతాడు. కొంచెమే ఉన్నది. రోడ్డుకి ఏమైనా ప్రాబ్లం అయితే మాకు జిమ్మదారి అవుతుంది మళ్ళా.
మేము ఏదైనా మీ జిమ్మదారే మాకు చేసిస్తే ఉంటాం, లేకపోతే అక్కడనే చెట్లు పెడితే చెట్ల కిందనైనా ఉంటాం మేము. ఆ చెట్ల కిందనైనా ఉంటాం, అక్కడనే మేము.
మా పాత జాగాల్లో మేమే ఉంటాం.
కిందనైనా అక్కడనే ఉంటాం కానీ ఇక్కడికి రాము.
మా పాత జాగల చెట్లు పెడితే ఆ చెట్లకు కవర్ చెట్లకు కవర్ కట్టుకొని బట్ట పేగులు కట్టుకొని అయినా మునుకున్నట్టు గట్టినే ఉంటాం మేము.
మేమే చెట్లు పెట్టుకొని చెట్లను పోషించుకొని ఆ చెట్ల కింద ఉంటాం. చెట్లు పెట్టుకున్నాం మనము
మేము ఎక్కడికి రమ్మన్నా వస్తాం, ఎక్కడ మాట్లాడమన్నా మాట్లాడతాం. ఏ మాట ఈ జాగా సరిపోదు, ఇక్కడ మేము ఉండలేము.
మనకి జాగా కూడా సరిపోదు. అది ఏమైనా పెట్టినది. అయినా గజం జాగా కూడా లేదు ఆడ, గజం ఎలుపు కూడా లేదు.
ఆ,
మేము ఎక్కడ ఉండాలి అలా?
ఇప్పుడు చెట్ల కోసం అని మమ్మల్ని కూడా మమ్మల్ని రేపి అవతల పడి అడవిలో పడగొట్టిండ్రు. ఆ చెట్లకు మేము బట్ట పేగులు కట్టుకొని అయినా ఆడ దుకాణాలు పెడతాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.